హలో అండి. చూడ్డానికి సేమ్ చేపల కర్రీ లాగానే ఉంది కదా! కానీ ఇది చేపల కూర కాదండి. ఎగ్ ఆమ్లెట్‌తో ఇలా డిఫరెంట్‌గా చేసుకోవచ్చు. చాలా బావుంటుంది. రెగ్యులర్ రొటీన్‌గా కాకుండా కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేసుకోవచ్చు. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని అందులో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద టమాటాలు కూడా అందులోనే యాడ్ చేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టీ స్పూన్ల పల్లీలు ఫస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు పూర్తిగా ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టుకొని ఇవి కూడా చల్లారిన తర్వాత మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి టమాటాను, ఆనియన్, అలాగే పల్లీలు నువ్వులు కలిపి మిక్సీ పట్టుకోవాలి. దాంతోపాటు కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూను, ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీకి పట్టి పెట్టుకోవాలండి. ఇది తర్వాత మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే గరం మసాలా స్పైసెస్, ఒక ఇంచు దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, చిటికెడు సాజీర వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని తర్వాత మనం వెంటనే మనం మిక్సీకి పట్టి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇది ఇలా కొంచెం ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మనం టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారం యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇది కొంచెం కలుపుకొని ఈ ఉప్పు కారం కూడా వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రేవీకి మనం తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక 250 ml వరకు వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని మనం మూత పెట్టేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆమ్లెట్ కోసము ఒక చిన్న సైజు ఆనియన్ సన్నగా తరిగినటువంటిది, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, చిటికెడు పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, చిటికెడు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్స్ చేసుకుంటే ఉప్పు కారం కరెక్ట్గా అంతా మిక్స్ అవుతుంది. తర్వాత మనం ఇందులోకి ఎగ్స్ ఒక 6 ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకోవాలి.
వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా అంతా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ దోశ ప్యాన్ పెట్టుకొని ఆమ్లెట్ కోసం కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇది ఒకటేసారి పోసుకోకుండా 2 సార్లు పోసుకోవాలండి ఆమ్లెట్ లాగా. ఇలా ఒకవైపు కాలగానే రెండు వైపు కాల్చుకోకుండానే మెల్లిగా మనం టర్న్ చేసుకోవాలి. ఇలా ఒక చాకు స్పూన్ సహాయంతో ఇలా కొంచెం కొంచెం మెల్లగా ట్రై చేసుకుంటా ఇలా రోల్ చేసుకోవాలి. పూర్తిగా రోల్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సినంత సైజులో కొంచెం చిన్న చిన్న సైజులో ఫిష్ పీసెస్ లాగా అనిపించేలా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టుకొని మిగిలిన ఎగ్ అది కూడా వేసుకొని మళ్ళీ అది కూడా సేమ్ ఆమ్లెట్లు వేసుకొని సేమ్ ఇలాగే కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న గ్రేవీ కర్రీ మసలడం స్టార్ట్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఆమ్లెట్ పీసెస్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. అంతే, చూడడానికి సేమ్ చేపల కూర లాగానే ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే మీరు ట్రై.